Hi friends, welcome to my channel. Police శాఖ నుంచి మనకు ఒక పర్మనెంట్ గవర్నమెంట్ జాబ్స్కి Notification వచ్చిందండి. అది కూడా Constable & S I పోస్టులు అనమాట. టోటల్ ఫైవ్ ట్వంటీ సిక్స్ పోస్టులు ఉన్నాయి. దీనికి మినిమం టెన్త్ క్లాస్ అర్హత ఉన్న అప్లై చేసుకోవచ్చండి. శాలరీ మీకు thirty eight thousand per month ఉంటుంది. ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. And S C, S T, female candidates ఎవరున్నారో వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. సో అవకాశం ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే I T B police dot N I C dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే రైట్ సైడ్లో మీకు రిక్రూట్మెంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. ఇక్కడ రిక్రూట్మెంట్ అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయాలన్నమాట. ఇలా క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది మనకి. ఇక్కడ న్యూస్ అని చూడండి, వ్యూ ఆల్ న్యూస్ అని ఉంది కదా, ఇక్కడ స్క్రోల్ అవుతూ ఉంటాయి. మనకు కావాల్సింది ఏదో చూద్దాము. ఇక్కడ చూడండి, ఫస్టే ఉంది notification, detailed advertisement for recruitment of the post of sub inspector and constable ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. Notification ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ మనకి ఇది ఏంటి అంటే Government of India Ministry of Home Affairs కింద పనిచేస్తున్నటువంటి Indo Tibetan Border Police Force, I T B P అంటే ఇండో టిబెటన్ బోర్డర్ పోలీస్ అనమాట. వీళ్ళ దగ్గర నుంచి మనకి Notification రిలీజ్ అయింది. అది ఎవరికి అంటే recruitment to the post of sub inspector, head constable and constable పోస్టులు. ఇవన్నీ కూడా constable and head constable and sub inspector పోస్టులకు రిలీజ్ చేస్తున్నారండి. ఇక్కడ చూడండి, సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్ అనేది గ్రూప్ బి నాన్ గెజిటెడ్ కిందకు వస్తుంది. అదేవిధంగా head head constable and constable పోస్టులు వచ్చేసి మీకు గ్రూప్ సి కిందకి వస్తాయన్నమాట, నాన్ గెజిటెడ్ కిందకి. దీనికి ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఓన్లీ ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలి. సో డీటెయిల్స్ అన్నీ కూడా చూద్దాము. ఇది మనకి ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవడానికి ఫిఫ్టీన్త్ నవంబర్ అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అండ్ Last Date మీకు ఫోర్టీన్త్ డిసెంబర్ వరకు కూడా టైం ఉందన్నమాట. వన్ మంత్ పాటు టైం ఇస్తున్నారు. సో ఫోర్టీన్త్ డిసెంబర్ వరకు అప్లై చేసుకోవచ్చండి. డీటెయిల్స్ చూడండి, వేకెన్సీ డీటెయిల్స్ ఎలా ఇచ్చారంటే టేబుల్లో మెన్షన్ చేస్తున్నారు. సబ్ ఇన్స్పెక్టర్లో మేలు ఫీమేల్ ఇచ్చారండి. సబ్ ఇన్స్పెక్టర్ టెలికమ్యూనికేషన్ అనమాట. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్లో కూడా మేలు ఫీమేలు, అదేవిధంగా కానిస్టేబుల్లో కూడా మేలు ఫీమేలు. ఈ విధంగా మేల్, ఫీమేల్ సెపరేట్ అండ్ మీకు కేటగిరీ వైజ్గా అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. అండ్ అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి ఏ కేటగిరీ వాళ్ళైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. టోటల్ వేకెన్సీస్ చూడండి. సబ్ ఇన్స్పెక్టర్ వచ్చేసి మీకు నైంటీ టూ ఉన్నాయి, head constable three eighty three and constable fifty one పోస్టులు ఉన్నాయన్నమాట మొత్తం. ఈ జాబ్లో చేరగానే శాలరీ డీటెయిల్స్ చూడండి ఎలా ఉన్నాయో. పే స్కేల్ సబ్ ఇన్స్పెక్టర్ పోస్ట్కి వచ్చి లెవెల్ సిక్స్ ప్రకారం పే చేస్తారు. Basic salary thirty five thousand four hundred నుండి one lakh twelve thousand four hundred వరకు ఉందన్నమాట. ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మీకు చాలా అలవెన్సెస్ ఉంటాయండి. అలవెన్సెస్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు. ఈ అలవెన్సెస్ అన్నీ కలుపుకొని దీనికి ఫిఫ్టీ థౌజండ్ వరకు శాలరీ వస్తుందండి. హెడ్ కానిస్టేబుల్కి లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారు. Twenty five thousand five hundred minimum basic pay ఉంటుంది. దీనికి మీకు అలవెన్సెస్ అన్నీ కలుపుకొని ఫార్టీ థౌజండ్ వరకు వస్తుంది. అదేవిధంగా కానిస్టేబుల్ పోస్టులకి లెవెల్ త్రీ ప్రకారం పే చేస్తారండి. Twenty one thousand seven hundred minimum basic pay ఉంటుంది. అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు థర్టీ ఎయిట్ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుందన్నమాట. ఏమేమి అలవెన్సెస్ ఉన్నాయో అన్నీ ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు చూడండి. Dearness allowance, ration money allowance, special compensatory allowance, H R A ఉంది, transport allowance, leave travel concession ఉంది, ఫ్రీ మెడికల్ ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈ విధంగా చాలా రకాల అలవెన్సెస్ అన్నీ కూడా యాడ్ చేస్తారండి. సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి చాలా అలవెన్సెస్ ఉంటాయన్నమాట. మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే సబ్ ఇన్స్పెక్టర్ పొజిషన్కి వచ్చేసి minimum twenty, maximum twenty five years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. హెడ్ కానిస్టేబుల్ పొజిషన్కి minimum eighteen years, maximum twenty five years వరకు అప్లై చేసుకోవచ్చు. అండ్ కానిస్టేబుల్ పోస్ట్కి minimum eighteen years, maximum twenty three years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సబ్ ఇన్స్పెక్టర్ పొజిషన్కి వచ్చేసి బ్యాచిలర్స్ డిగ్రీ ఇన్ సైన్స్, అంటే మీరు ఏ డిగ్రీ అయినా కానీ సైన్స్లో with physics, chemistry and mathematics subject ఉండేటట్టు, లేదంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, లేదంటే computer science or electronics and communications or electronics and instrumentation. So degree అనేది ఈ విభాగాల్లో చేసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి. అండ్ అదేవిధంగా కంప్యూటర్ అప్లికేషన్స్ చేసిన వాళ్ళు bachelors and electronics and communication చేసిన వాళ్ళు బీఈ, లేదంటే ఇన్స్ట్రుమెంటేషన్ చేసిన వాళ్ళు, లేదంటే కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళు, లేదంటే ఎలక్ట్రికల్, లేదంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చేసిన వాళ్ళు బీఈలో ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే గనక associate member of institution of electronics and communication or instrumentation or computer science ఈ కోర్స్ చేసిన వాళ్ళు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే ఈ త్రీలో ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి.
అండ్ అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్ పోస్ట్కి మనకి ఏముండాలి క్వాలిఫికేషన్ అంటే టెన్ ప్లస్ టూ, అంటే మీరు ఇంటర్మీడియట్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్స్ ఎవరికైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఎలిజిబులే. అండ్ మీకు minimum aggregate forty five percent marks ఉన్నవాళ్ళు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీకు అది లేదు అంటే కనుక టెన్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండి మీ దగ్గర ఐటీఐ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఎలక్ట్రానిక్స్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, కంప్యూటర్ కానీ, ఐటీఐ చేసిన వాళ్ళు ఈ మూడిట్లో అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే గనక టెన్త్ క్లాస్ పాస్ అయ్యి మీ దగ్గర డిప్లొమో చేసిన వాళ్ళు ఉంటారు కదా, ఎలక్ట్రానిక్స్లో డిప్లొమో, త్రీ ఇయర్స్ డిప్లొమో ఎలక్ట్రానిక్స్లో అండ్ కమ్యూనికేషన్లో ఆర్ ఇన్స్ట్రుమెంటేషన్లో, లేదంటే కంప్యూటర్ సైన్స్లో, లేదంటే ఐటీలో, లేదంటే ఎలక్ట్రికల్, అంటే డిప్లొమో చేసిన వాళ్ళు వీళ్ళెవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో చాలా మందికి అవకాశం ఇస్తున్నారు. మీరు ఇంటర్మీడియట్, ఐటీఐ అండ్ డిప్లొమో చేసిన వాళ్ళకి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా మంచి అవకాశం ఇస్తున్నారండి. అండ్ కానిస్టేబుల్ పోస్టులకు వచ్చేసి మెట్రికులేషన్, ఓన్లీ మెట్రికులేషన్ అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ ఉన్న వాళ్ళు సర్టిఫికేట్ ఉంటే మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది డిజైరబుల్ డిప్లొమో ఆర్ సర్టిఫికేట్ అంటున్నారు కదా, ఇది ఓన్లీ డిజైరబుల్, ఇది not mandatory. So మీకు టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు అప్లై చేసేసుకోవచ్చు. మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంది. పైన మనం ఏజ్ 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 ఎంత ఉండాలని చెప్పాము కదా, సో దానికి మీరు ఎక్స్ట్రా ఇవి యాడ్ చేసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. ఓబీసీ వాళ్ళు ఎక్స్ట్రా త్రీ ఇయర్స్ ఉంది. అండ్ ఎక్స్ సర్వీస్ మ్యాన్కి మళ్ళీ వాళ్ళ కేటగిరీస్ని బట్టి ఈ విధంగా ఉంది. మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎలా అప్లై చేసుకోవాలంటే ఆన్లైన్లో మాత్రమే అప్లై చేసుకోవాలండి. ఇది స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. అప్లై చేసే ముందు ఒకసారి మీరు ఇవన్నీ కూడా చదువుకొని అప్లై చేసుకుంటే ఈజీ అవుతుందన్నమాట. అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుందంటే మనం చెప్పాం స్టార్టింగే S C, S T, ex service man and female candidates వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. రిమైనింగ్ వాళ్ళు ఎవరుంటారో హండ్రెడ్ రూపీస్ పే చేయాలి. అది కూడా హెడ్ కానిస్టేబుల్ అండ్ కానిస్టేబుల్ పోస్టుల వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ జనరల్ వాళ్ళు. అదేవిధంగా సబ్ ఇన్స్పెక్టర్ పోస్టులకి టూ హండ్రెడ్ రూపీస్. ఇంకా women, S C, S T and ex service man వీళ్ళందరికీ కూడా ఎటువంటి ఫీజు లేదండి. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది కండక్ట్ చేస్తారు. చూడండి, సబ్ ఇన్స్పెక్టర్కి విడిగా ఉంటుంది, హెడ్ కానిస్టేబుల్ అండ్ కానిస్టేబుల్కి మీకు రన్నింగ్ ఉంటుంది. అదేవిధంగా హైటు, చెస్ట్ ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. మేల్కి ఎలా ఉంది, ఫీమేల్కి ఎలా ఉంది, ఇవన్నీ కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇవన్నీ కంపల్సరీ ఉండాలన్నమాట. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత మీకు ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తారండి.
ఆన్లైన్ ఎగ్జామ్ పెడతారు, రిటన్ ఎగ్జామినేషన్. హెడ్ కానిస్టేబుల్కి హండ్రెడ్ క్వశ్చన్స్ ఇస్తారు, ఆబ్జెక్టివ్ టైప్. మీకు English, general awareness, reasoning ability, physics, chemistry, maths ఈ విధంగా ఈ టాపిక్స్ అన్నీ కవర్ అయ్యేలాగా ఉంది. అండ్ కానిస్టేబుల్కి కూడా general English, general awareness, reasoning ability, quantitative aptitude ఈ విధంగా హండ్రెడ్ మార్క్స్కి మీకు ఆబ్జెక్టివ్ టైప్ క్వశ్చన్స్. మీ కానిస్టేబుల్కి టెన్త్ క్లాస్ స్టాండర్డ్ మెయింటైన్ చేస్తారు. అదేవిధంగా హెడ్ కానిస్టేబుల్కి ట్వెల్త్ క్లాస్ స్టాండర్డ్లో ఇస్తారు. ఎస్ఐ పోస్టులకి అయితే డిగ్రీ లెవెల్లో ఉంటుందన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ప్యాటర్న్. మీకు ఈ ఎగ్జామ్స్ పాస్ అయిన వాళ్ళకి క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా ఇస్తున్నారు, మీరు చెక్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఫేజ్ త్రీ, ఫేజ్ వన్లో మనకి ఫిజికల్ స్టాండర్డ్, ఫేజ్ టూలో రిటన్ టెస్ట్, ఫేజ్ త్రీలో డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి మిమ్మల్ని తీసుకుంటారనమాట. సో ఈ విధంగా ఉంటుందండి. ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరున్నారో ఛాన్స్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే చాలా అంటే చాలా మంచి అవకాశం. Central government permanent jobs, minimum tenth class, మీకు ఇంటర్మీడియట్, డిప్లొమో, IT, degree చాలా అందరికీ ఇస్తున్నారు కాబట్టి ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమ్మీడియట్గా అప్లై చేసుకోండి. ఫోర్టీన్త్ డిసెంబర్ వరకు కూడా టైం ఉంది, బట్ ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు.